ప్రతిపక్షాలు మోదీ గారికి చాలా పెద్ద షాక్ ఇచ్చారు అని చెప్పి చెప్పాలి. అంటే చూడండి, భారత్లో అతిపెద్ద ఒక ఇన్ఫ్రా ప్రాజెక్ట్ ఏకంగా 72,000 కోట్లు దేనికి వీళ్ళు ఖర్చు పెట్టబోతున్నారు అంటే the గ్రేట్ నికోబార్ ప్రాజెక్ట్ అని అంటారు. అంటే మీలో చాలామంది అండమాన్ నికోబార్ ఐలాండ్స్కి వెళ్ళే ఉంటారు, మీకు పోర్ట్ బ్లేర్ అంటారు. సో ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్ ఉంది. సో మీకు ఎలా ఉంటుందంటే ఒక మాల్దీవ్స్ అని మాట్లాడాము, లక్షద్వీప్ అని అన్నాము, అలాగే అండమాన్ నికోబార్ ఐలాండ్స్లో కూడా మీకు ఎన్నో అద్భుతమైన లొకేషన్స్ ఉంటాయి. ఇందులో మీరు సదర్న్ పార్ట్ అంటే డీప్ సదర్న్ అనాలి, అంటే దక్షిణ భాగం. ఇక్కడ గ్రేట్ నికోబార్ ఐలాండ్ అని చెప్పి ఒక దీవు. సో ఇక్కడ భారత ప్రభుత్వము చాలా పెద్ద ఒక ప్రాజెక్టు మొదలు పెట్టాలి. ఇక్కడ ఈ ప్రాజెక్ట్ ఎలా ఉంటుంది అంటే, ముందు మీరు ఇంటర్నేషనల్ ట్రాన్స్షిప్మెంట్ పోర్ట్, ఇప్పుడు మనకు ఒక పెద్ద కార్గో షిప్ రావాలి అనుకోండి, మనం ఏం చేస్తాము, నేరుగా శ్రీలంకలో ఉండే కొలంబో పోర్టు దాకా వెళ్ళమంటాం. సో అక్కడ నుంచి చిన్న చిన్న ఓడలను వేసుకొని, అంటే మొన్న రామసేతు వీడియోలో ఇదే మాట్లాడాను. సో మన ఓడలు అక్కడికి వెళ్ళి మీకు ఆ పెద్ద షిప్పులో ఉండే సరుకులను తీసుకొని భారత్కి రావాలి. అదే మీరు ఈ గ్రేట్ నికోబార్ ఐలాండ్లో ఇంత పెద్ద ఇంటర్నేషనల్ ట్రాన్స్షిప్మెంట్ కార్గో టెర్మినల్ ఏర్పాటు చేశారు అనుకోండి, మీకు ఎంత డబ్బు ఆదా అవుతుంది. సో దీనిని వీళ్ళు ఆలోచించారు, అలాంటి ఒక పోర్టు నగరాన్ని నిర్మిద్దాము అని వీళ్ళ ఆలోచన. అలాగే రెండవది చూసారనుకోండి, ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్, ఏకంగా 4000 మంది ప్యాసింజర్లు మీకు అక్కడ దిగవచ్చు, ఎక్కవచ్చు, అంత కెపాసిటీ ఉండే ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్. మూడవది అంటారా సోలార్ పవర్ ప్లాంట్, నాలుగవది ఒక టౌన్షిప్. సో ఈ 4 ప్రాజెక్టులను ఈ గ్రేట్ నికోబార్ ఐలాండ్ వద్ద వీళ్ళు ఏర్పాటు చేయాలని అనుకున్నారు. దీనికి అయ్యే ఖర్చు ఎంత? 72,000 కోట్లు. భారత్లో అతిపెద్ద ఇన్ఫ్రా ప్రాజెక్టు ఇది. సో ఇవాళ ఈ ప్రతిపక్షాలు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ, నో, మీరు ఇది చెయ్యడానికి అవకాశమే లేదు, మీరు ఇచ్చిన లైసెన్సులు, మీరు ఇచ్చిన పర్మిషన్లు మొత్తం విత్డ్రా చేసుకోండి, మేమైతే ఈ ప్రాజెక్టు చెయ్యనివ్వము అని చెప్పి వీళ్ళు గొడవలు మొదలుపెట్టారు. మరి వీళ్ళు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటే చూడండి, మీకు పూర్వ సివిల్ సర్వెంట్స్ వీళ్ళకు ఒక గ్రూప్ ఉంది, ఒక లాబింగ్ ఉంది. వీళ్ళందరూ కూడా కలిసి ఇది ఈకో సిస్టమ్ని పాడు చేస్తుంది. ఎందుకు ఇక్కడ షోంపెన్ ట్రైబ్స్ అని చెప్పి ఒక జాతి అండి, వీళ్ళు ట్రైబల్స్, వీళ్ళు నివసిస్తూ ఉంటారు, వీళ్ళు ఎక్స్ట్రీమ్లీ వల్నరబుల్. సో ఈ జాతికి మీరు చెడు చేస్తున్నారు, కీడు చేస్తున్నారు, కాబట్టి ఈ ప్రాజెక్టు ఉండకూడదు, ఇది ఈకో సిస్టమ్ని పాడు చేస్తుంది, ఏకంగా 9 లక్షల చెట్లను మీరు నరికి వేస్తారు అని చెప్పి అంచనా, దీనిని మేము ఒప్పుకోము అని చెప్పి ఈ ఎన్విరాన్మెంట్ మినిస్ట్రీ ఉంటుంది చూసారా, వాళ్ళకి వీళ్ళు ఒక కంప్లైంట్ అనేది ఇచ్చారు. సో ఇప్పుడు ఇది మీకు గవర్నమెంట్ ఒక కమిటీ వేసింది, కోర్టులో కేసు అనేది నడుస్తుంది, మీకు వాదోపవాదాలు. నేను మిమ్మల్ని అడిగే ప్రశ్న, ఇప్పుడు వీళ్ళు ఇంత డబ్బు పెట్టి ఇక్కడ ఇలాంటి ఒక ప్రాజెక్టు ఎందుకు మొదలు పెట్టాలి? సో ఇందులో ఉండే ప్రోస్ అండ్ కాన్స్ ఏంటి? కాంగ్రెస్ చెప్తున్నది 100% నిజమా? ఇందులో మీకు ఏమైనా తేడాలు కనిపిస్తున్నాయా? ఆలోచించండి. ఫస్ట్ విషయం అండి, వీళ్ళు ఎందుకు ఇలాంటి ఒక పోర్టు నగరాన్ని నిర్మించాలి అంటే, మనకు ఉన్న అతిపెద్ద సమస్య చైనా వాడి పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ యొక్క నేవీ వింగ్, అంటే కోకో ఐలాండ్స్ అని అంటారండి. మయన్మార్లో ఉండే కోకో ఐలాండ్స్. ఒకప్పుడు కోకో ఐలాండ్స్ మనది, నెహ్రూ గారు మయన్మార్కి దారదత్తము చేశారు. సో ఈ కోకో ఐలాండ్స్లో చైనా వాడు ఒక మిలిటరీ బేస్ అనేది ఏర్పాటు చేస్తున్నాడు. దూరము అంటారా, జస్ట్ 55 కిలోమీటర్లు మాత్రమే. ఎక్కడికి? నేను మాట్లాడుతున్న the great Nicobar islands 55 kilometres ఒక దేశానికి ఇంకొక దేశానికి మధ్య ఉండే సముద్ర జలాలు అంటే మీరు ఎంత ప్రమాదంలో ఉంటారో చూడండి. ఇవాళ రష్యా యుక్రెయిన్ యుద్ధం ఎందుకు జరుగుతుందండి? రష్యా తన సెక్యూరిటీ కోసము ఈ యుద్ధము చేస్తుంది. వందల కిలోమీటర్ల దూరంలో బార్డర్ ఉంటుంది, అయినా కూడా పుతిన్ గారు ఆగేరా? యుద్ధమే చేశాడు. కానీ మనం ఏం మాట్లాడుతున్నాము? జస్ట్ 55 కిలోమీటర్ల దూరములో మీ శత్రువు ఒక మిలిటరీ బేస్ పెట్టుకొని ఎప్పుడైనా కూడా మీ మీదకి వచ్చే అవకాశం. ఒకవేళ లడాక్ దగ్గర యుద్ధము స్టార్ట్ అయిందనుకోండి, ఇక్కడ కూడా వాడు అటాక్స్ చేశాడు అనుకోండి, మీ డిఫెన్స్ మెకానిజం ఏంటి? సో ఎక్కడా ఉండదు. నాకు ఎంత ఆశ్చర్యంగా ఉందంటే చూడండి, కాంగ్రెస్ యొక్క జనరల్ సెక్రటరీ మీకు జైరాం రమేష్ గారు, ఈయన కొన్ని విషయాలు మాట్లాడారు, నాకు నమ్మడానికి ఆశ్చర్యంగా ఉంది. ఆయన ఏమంటున్నారు అంటే, ఏమండి 2004లో డిసెంబర్లో మీకు ఒక సునామీ వచ్చింది కదా, ఈ సునామీ వచ్చినప్పుడు ఈ గ్రేట్ నికోబార్ ఐలాండ్స్ దగ్గర కూడా మనము ఇలాంటి సునామీని చూసాము, భూకంపాలు చూసాము. మరి అక్కడ మీరు ఇంత పెద్ద ప్రాజెక్టు ఎలా నిర్మిస్తారు? కరెక్ట్ కదండి, 100% ఈయన అడిగిన ప్రశ్నకి లాజిక్ ఉంది. కానీ ఫ్రెండ్స్, మనం ఆలోచించాల్సిన విషయము, ఇదే సునామీ చెన్నైలో వచ్చింది, కన్యాకుమారిలో వచ్చింది, నాగపట్టణంలో కూడా చాలా పెద్ద లెవెల్లో మనం ఈ సునామీని చూసాం. 8,000 మంది మరణించారండి. అలాంటిది అంత పెద్ద సునామీ చెన్నైలో వచ్చినప్పుడు అక్కడ మీరు ఆ నగరాన్ని తీసివేశారా? ప్రజలనంతా మీరు దూరంగా వెళ్ళిపోండి అన్నారా? ఎదురుగుండా ఎన్ని కాలేజీలు, ఎన్ని యూనివర్సిటీలు, వివేకానంద హౌస్ ఉంది, మీకు అక్కడ లైట్ హౌస్ ఉంది, ఎన్నో అద్భుతాలు.
మరి మీరు కన్యాకుమారి అన్నారు, ఇవాళ కూడా మీరు యాత్రికులుగా కన్యాకుమారి వెళతారు కదా, అక్కడ కూడా సునామీ వచ్చింది కదా. సునామీని కారణంగా చూపించి ఇక్కడ ఇంత పెద్ద ప్రాజెక్టు మీరు నిర్మించకూడదు అంటే ఒక్క విషయం చెప్తాను ఫ్రెండ్స్, ఈ షోంపెన్ ట్రైబ్స్ అని అంటున్నాం చూసారా, మీకు 229 మంది ఉండేవారండి ఒకప్పుడు చెప్తున్నాను. ఇవాళ వీళ్ళు ఒక 600 మంది 700 మంది అవ్వచ్చు. వీళ్ళు మీకు ఆ ట్రైబల్ గ్రామాలలో నివసిస్తారు. వీళ్లకు ప్రమాదము, ఎక్స్ట్రీమ్లీ వల్నరబుల్ అని చెప్పి ఈయన చెప్తున్నారు. మీకు ఒకవేళ చైనా వాడు భారత్ మీదకి వచ్చాడు, హిందూ మహాసముద్రంలో యుద్ధం జరుగుతుంది, వీళ్ళు డైరెక్ట్గా అండమాన్ నికోబార్ ఐలాండ్స్కి వచ్చారు, ఈ గ్రేట్ నికోబార్ ఐలాండ్స్ని వాళ్ళు కబ్జా చేశారు అనుకోండి, ఆక్యుపై చేశారు అనుకోండి, అప్పుడు వీళ్ళు ఏం చేస్తారో చెప్పమంటారా? ఆ రోజుల్లో కొలంబస్ ఏం చేశాడండి, భారత్ అనుకోని ఇండియా అనుకోని అమెరికా దగ్గరికి వెళ్ళాడు. అక్కడ రెడ్ ఇండియన్స్ని చూశాడు, వీళ్ళందరినీ చంపి పడేయండి రా అని చెప్పి తన మనుషులకి చెప్పాడు. అక్కడికక్కడ వాళ్ళందరినీ కూడా వీళ్ళు మీకు దారుణమైన దారుణమైన హత్యలు చేశారు. ఇవాళ ఈ ట్రైబల్స్ కనిపించారనుకోండి, చైనా వాడు ఏం చేస్తాడండి, మొత్తము ఉన్న 500 మందిని అక్కడికక్కడ లేపేయండి, కాల్చి పడేయండి అంటాడు. వాళ్ళకి ఎటువంటి దయాదాక్షిణ్యాలు ఉండవండి. అక్కడ వీళ్ళు ఏం మాట్లాడుతున్నారు, లెదర్ బ్యాగ్ టార్టైల్స్ తాబేళ్ళు అని అంటున్నారు. ఒకవేళ వాడికి కనిపించింది ఏం చేస్తాడండి, మొత్తం ముక్కలు ముక్కలు చేసి వండుకొని తింటాడే తప్ప, అయ్యో పాపము ఈ తాబేళ్లను మనం కాపాడాలి, ఎండేంజర్డ్ స్పీషీస్ ఎవడు ఆలోచించాడు. మనుషులు ఈ జంతువులు వాళ్ళకి సమానం, ఎందుకు వీళ్ళు నరరూప రాక్షసులు. సో అలాంటి వాళ్ళ నుంచి మీరు మీ జాతిని కాపాడాలి అంటే మీకు ఇక్కడ గ్రేట్ నికోబార్ ఐలాండ్స్ వద్ద చాలా పెద్ద మిలిటరీ బేస్ను ఏర్పాటు చేయాలండి. మీరేం ఆలోచించాలి, అడవియా దేశ రక్షణ, మీ దేశాన్ని మీరు కాపాడుకోవాలి, ఇందులో నివసించే ప్రజల ప్రాణాలు చాలా చాలా ముఖ్యము. మీరు అదే ఐలాండ్స్లో మళ్ళీ మీరు చెట్లను పెంచండి, అక్కడే మళ్ళీ మీరు ఏం కావాలో ఆ ప్లాంటేషన్స్కి కావలసిన ఏర్పాట్లు చేయండి. కానీ రేపు దేశము పోయింది అంటే ఆల్రెడీ చూసాము కదండి, చైనా వాడు ఇష్టానుసారము మన అక్సాయ్ చిన్ని ఆక్యుపై చేశాడు. ఇవాళ కాశ్మీర్లో ఒక భాగాన్ని మనం పాకిస్తాన్ వాడికి అప్పచెప్పాము. ఇవాళ కూడా ఇదే పొరపాటు చేస్తే వాళ్ళు అదే కోరుకుంటారండి, చైనా వాడు రావాలి, ఈ గ్రేట్ నికోబార్ ఐలాండ్ని వాళ్ళు ఆక్యుపై చేసుకోవాలి, ఇదన్నీ వాళ్ళు ఆలోచిస్తారు. మనము ఆలోచించలేము కదా. కాబట్టి సునామీలు, ఎర్త్క్వేకులు ఇవన్నీ వీళ్ళు మాట్లాడుతున్నారు అనుకోండి, ఎన్నో నగరాల్లో ఎన్నో ప్రాంతాలు అవి వస్తూనే ఉంటాయి. మనకు మన దేశము ముఖ్యము, మన రక్షణ ముఖ్యము. స్ట్రాటజికల్గా ఇది ఒక గొప్ప లొకేషన్ అండి. కాబట్టే ఇక్కడ మనం ఇలాంటి ఒక పోర్టు నగరాన్ని నిర్మించాలని చూస్తున్నాము. ఇది చైనా వాడిని ఆపడానికే, మనము సరదా పడి చేయడం లేదు. ఇది వీళ్ళు గమనించాలి, మీరు నేను గమనించాము. మరి మహానాయకులు ఎప్పుడు ఇది తెలుసుకుంటారు?
ఒకసారి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.